ముఖ్యంగా యూరియా మీద టీఆర్ఎస్ నాయకులు శవాల మీద పేలాలు ఏరుకున్నట్టుగా ఈరోజు ఉన్నటువంటి కొన్ని పరిస్థితుల దృష్ట్యా వాటిలలో కూడా జనాలలో రెచ్చగొట్టి ఏదో లబ్ధి పొందాలని చూస్తున్న ఈ తరుణంలో ఒక ప్రెస్ మీట్ పెట్టి కొన్ని వాస్తవాలు, కొన్ని నెంబర్లు పత్రికాముఖంగా ప్రజలందరికీ కూడా తెలియజేయాల్సిన అవసరం ఉంది అని భావించి ఈ పత్రికా సమావేశాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు ఇందాక కేటీఆర్ గారు కూడా ఏదో ప్రెస్ మీట్లో మాట్లాడుతూ మిర్యాలగూడలో ఏదో ఒక గన్మెన్గా ఆయన ఒక లారీ లోడు యూరియాని తీసుకుపోవటం జరిగింది, ఇట్లా ఉంటుంది కాంగ్రెస్ వాళ్ళ పాలన అని ఇందాక ఈరోజు మధ్యాహ్నం హైదరాబాద్లో ప్రెస్ మీట్లో కూడా ఏదో ప్రస్తావించడం జరిగింది. ముఖ్యంగా దాని విషయం కూడా మీకు ఒకసారి చెప్పదలుచుకున్నా. ఇప్పుడే నేను గవర్నర్ గారి సమీక్షా సమావేశం ముగిసిన తర్వాత కలెక్టర్ గారితో, ఎస్పీ గారితో మరియు జిల్లా వ్యవసాయ అధికారులతో కూడా ఇప్పుడు దాని మీద సమీక్షించి వాళ్ళతోని మాట్లాడి వచ్చి ఈ ప్రెస్ మీట్కి రావటం జరిగింది. ఆ ఒక ఇన్సిడెంట్ గురించి కూడా మీకు చెప్పాల్సిన అవసరం ఉన్నది. అది ఆ గన్మెన్ కానీ లేకపోతే ఎమ్మెల్యే గారు కానీ అక్కడ పక్కదో పట్టిందేమీ లేదు, అక్కడ యూరియా తీసుకుపోయింది ఏం లేదు. యూరియా అంటే అది తీసుకుపోయి ఎవరు ఎక్కడో దాచిపెట్టుకొని తినేది కాదు, అతను బ్లాక్ మార్కెట్ చేసేది కాదు. ఎస్పీ గారు కూడా దీని మీద క్షుణ్ణంగా ఎస్పీ గారు కానీ ఇంకా కలెక్టర్ గారు కూడా దాని మీద ఎంక్వైరీ చేసి చెప్పిండ్రు. దాంట్లో ఎలాంటి నిజము లేదు. ఆ రోజు ఉన్న పరిస్థితుల దృష్ట్యా ఒక దగ్గరికి పోవాల్సిన లారీ తర్వాత కుక్కడం అనే గ్రామానికి అక్కడ ఎక్కువ అవసరం ఉండబట్టి యూరియాని ముందుగా అక్కడికి పంపించడం జరిగింది. అది కూడా ఎమ్మెల్యే గారి ఇన్స్ట్రక్షన్ మీదనే రైతుల కోసమే పంపించడం జరిగింది. దాన్ని అక్కడ ఇక్కడ వచ్చిన కొన్ని న్యూస్ దృష్ట్యా ఇలాంటిది ఏదో జరిగింది. ఒక గన్మెన్ గారి వారి ఆయన ఫోన్ ద్వారా ఫోన్ రావటం వలన అది ఇంకో దగ్గరికి డైవర్ట్ చేసిందంటే దాని మీద ఎస్పీ గారు కూడా ఇది ఫస్ట్ అధికారుల దృష్టికే వస్తే వారు ఇమీడియట్గా దాని మీద ఎంక్వైరీ చేసి దాని మీద కూడా పూర్తిగా నిగ్గు తేల్చిండ్రు. అట్లాంటిది ఏది జరగలేదు. ఇది ముఖ్యంగా రైతులకు కూడా చెప్పదలుచుకున్నాను. దాని మీద ఇక యూరియా విషయానికి వస్తే ముఖ్యంగా కూడా ఈ యూరియా అనేది కేంద్ర ప్రభుత్వం నుంచి వస్తే రాష్ట్ర ప్రభుత్వం ద్వారా రైతులకు మొత్తం ఇది సరఫరా జరగటం అనేది ఇది ప్రతి సంవత్సరం వచ్చేది. ఈసారి సరే కేంద్ర ప్రభుత్వం వాళ్ళు వాళ్ళ కారణాలు వాళ్ళు చెప్పిండ్రు, మేము కూడా అనవసరంగా వాళ్ళని బ్లేమ్ చేయకూడదు. ఆపరేషన్ సింధూర్ వల్ల చైనాతో దెబ్బతిన్న కొన్ని సంబంధాల దృష్ట్యా వాళ్లకు కూడా యూరియా ఇంపోర్ట్ చేసుకోవటం కొంచెం దాంట్లో ఇబ్బంది కలిగింది. కాబట్టి ఈ పరిస్థితి ఒక తెలంగాణనే కాదు, మనం పత్రికలలో కూడా చూస్తూనే ఉన్నాం. మన పక్కనే ఉన్న ఆంధ్రప్రదేశ్, అక్కడ ఇంకా భాగస్వామ్య పార్టీ బీజేపీ కూడా అక్కడ కూడా ఇలాంటి పరిస్థితి ఉంది. మొన్నటికి మొన్న జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఒక ప్రెస్ మీట్ నిర్వహించి కుప్పంలో కూడా క్యూ లైన్లు ఉన్నాయి చంద్రబాబు గారి కాన్స్టిట్యున్సీలో, అని చెప్పడం జరిగింది. అట్లా ఒక ఆంధ్రప్రదేశ్ అనే కాదు, ఆంధ్రప్రదేశ్, కర్ణాటక, మిగిలిన బీజేపీ పాలిత రాష్ట్రాలు కానీ ఎక్కడనైనా కానీ కొంత ఆలస్యం జరిగిన మాట వాస్తవం. కాబట్టి కొంత ఇబ్బంది రైతులు ఎదుర్కొన్న మాట కూడా వాస్తవమే. అది కూడా ఒక 10 రోజుల వరకు మాత్రమే ఈ ఇబ్బంది 10-15 రోజులు జరిగింది. కానీ నేను పోయినసారి చెప్పినట్టే రైతులు కూడా కొంచెం పానిక్ సిచ్యువేషన్లోకి వచ్చి ఉన్న అవసరమైన స్టాక్ కంటే కూడా వచ్చే రబీ పంటకు కూడా వచ్చేసారి కూడా యూరియాలో ఇలాంటి పరిస్థితులు ఏర్పడతాయేమో, కాబట్టి మనకు అవకాశం ఉంటే టీఆర్ఎస్ నాయకులకు కానీ ఇంకెవరికన్నా బీజేపీ నాయకులకు కానీ దీని మీద ఎటువంటి అభ్యంతరాలు ఉన్నా ఇందాకనే నేను రిక్వెస్ట్ చేయడం జరిగింది, కలెక్టర్ గారిని కూడా రిక్వెస్ట్ చేయడం జరిగింది. కలెక్టర్ గారు ఒకవేళ మీ దగ్గరికి ప్రతిపక్ష నాయకులు ఎవరన్నా వచ్చినా వాళ్లకు సవివరంగా వివరాలతో పాటు వాళ్ళకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కానీ తీర్చి వాళ్లకు ఇవన్నీ వివరించండి అని వారిని కూడా నేను విన్నవించుకోవడం జరిగింది. కాబట్టి పత్రికాముఖంగా ప్రతిపక్ష నాయకులందరికీ చెప్తా ఉన్నా, మీకు నిజంగా రైతుల మీద అంత శ్రద్ధే ఉంటే, చిత్తశుద్ధే ఉంటే, మీరు నిజంగా ఫ్యాక్ట్ ఫైండింగ్ చేసుకోదలుచుకుంటే యంత్రాంగం మీకు అందుబాటులో ఉంటుంది. మీరు యంత్రాంగంలో ఎవరి దగ్గరికైనా జిల్లా అగ్రికల్చర్ ఆఫీసర్ దగ్గరికి వెళ్ళి, లేకపోతే కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి, కలెక్టర్ గారు దీన్ని వారే ప్రత్యక్షంగా పర్యవేక్షించడం జరుగుతుంది. ఎక్కడికి ఎంత పోవాలి యూరియా, ఎక్కడి నుంచి ఎట్లా పోవాలి, ఒక గూగుల్ ఎక్సెల్ షీట్ వేసుకుని దాని ప్రకారం ఎక్కడ ఎంత అవసరం ఉందో దాన్ని వారే ప్రత్యేకంగా పర్యవేక్షిస్తూ దాన్ని డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. కాబట్టి మీకు కూడా మీకు ఏమన్నా అవసరాలు ఉన్నా, మీరు అనుకునే ప్రజలకు ఎక్కడైనా ఇబ్బంది ఉందనుకున్నా కానీ వారి దృష్టికి మీరు తీసుకెళ్ళొచ్చు. యంత్రాంగం మీకు అందుబాటులో ఉంటుంది. ఇంకేమన్నా ఎక్కడన్నా ఇబ్బంది ఉన్నా కానీ ఆ ఇబ్బంది తప్పకుండా తీర్చడం జరుగుతుంది ఈ సందర్భంగా. అంతేగాని ఈ శవాల మీద పేలాలు ఏరుకున్నట్టు ఏదో ఒక ఓవరాల్గా ఒక సమస్య వస్తే దాన్ని ప్రజల కోసం పనిచేయాలని చూడకుండా ప్రజల్ని ఏదో రెచ్చగొట్టేటట్టు మాట్లాడేసి కాంగ్రెస్ మీదనో ఉన్న అధికారం మీదనో అధికార యంత్రాంగం మీద అధికారులను కూడా పనిచేయనీయకుండా అనవసరంగా ఇట్లాంటి మాటలు మాట్లాడి వాళ్ళని పని చేయకుండా చేయటం మంచి పద్ధతి కాదనేది ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నాను. అంతా మాకు తెలిసిందే కదా, యూరియా ఎక్కడి నుంచి వస్తుంది? సెంట్రల్ గవర్నమెంట్ రేట్స్ నుంచే కదా వాళ్ళు పంపించిన దాన్నే కదా మేము డిస్ట్రిబ్యూట్ చేస్తా ఉన్నాం. కాబట్టి దాన్ని కూడా బీజేపీ నాయకులు కూడా బాధ్యతాయుతంగా మాట్లాడితే మంచిగా ఉంటుంది. ఇక్కడ మేమేం వాళ్ళ మీద నిందలేస్తలేం కదా, ఉన్న పరిస్థితుల దృష్ట్యా వాళ్ళకు కూడా కేంద్ర ప్రభుత్వానికి కూడా ఆలస్యం అయింది, దాన్ని మేము అర్థం చేసుకుంటున్నాం. కానీ దాన్నే వాళ్ళు ప్రజలకు తీసుకుపోవాలి కానీ ఏదో ప్రభుత్వాల మీద బురద జల్లాలని చూస్తే అది ఇట్లనే ఉంటుంది. చేసేదో 4 రూపాయలు వెనక వేసుకుందాం అనే ఆలోచన చేస్తే మాత్రం కఠినంగా చర్యలు ఉంటాయి. దాంట్లో రాజకీయ పరంగా మేమెవరం కానీ ఇంకే రాజకీయ నాయకులు కానీ ఇన్వాల్వ్ గారు. దాని మీద మీ మీద కఠినంగా చర్యలు ఉంటాయి. మీ లైసెన్సులు క్యాన్సిల్ అయితే పీడీ యాక్ట్లు కూడా పెట్టడం జరుగుతుంది. దానికోసం ఈ రోజే ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది జిల్లా యంత్రాంగంతో కలిసి. కాబట్టి ఎవరు కూడా అట్లాంటి పరిస్థితి తెచ్చుకోవద్దని ఈ సందర్భంగా మీడియా ద్వారా మీ అందరినీ వేడుకుంటున్నాం.